హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన వికారాబాద్ మార్కెట్లో గేదెల రేట్లు, వాటి పాల గురించి తెలుసుకుందాం మనము. ఇగో చూడండి, ఇవైతే అన్న 1,00,000 రూపాయలు చెప్తున్నాడు అన్న. అంటే ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడితే తగ్గుతారు. ఒకసారి గేదెలు అయితే చూడండి. ఇంకా మనకు గేదెలు ఎక్కువ కావాలంటే వీళ్ళకు దన్నారం రూట్లో ఉందన్న షెడ్, ఆడ ఉన్నాయని చెప్తారు. ప్రజెంట్ అయితే 10 వేసుకొస్తే 10ట్లో 6 వెళ్ళిపోయినాయి, 4 మిగిలినాయి ఇప్పుడు ప్రజెంట్. అన్నీ డెలివరీ అయినాయి అన్న. అన్నిటికి సంబంధించిన పిల్లలు ఇలా ముందలున్నాయి. ఒక్కో గేదెకు ఒక్కో రేట్ చెప్తారు. దీనికైతే 92,000 ఏమో చెప్పిండు అన్న. ఫిక్స్ రేట్ మాత్రం కాదన్న. పాలు అయితే 4 లీటర్లు ఇస్తానని చెప్తున్నాడు. అది చూడండి ఒకసారి బర్రెలను చూడండి ఎట్లున్నాయి అనేది. ప్రతిదానికి సంబంధించిన దూడపిల్లలా ముందలున్నాయి. ఇగో దీనికైతే 75,000 చెప్పిండు అన్న. ఇక చూడండి, మీకు అంతా చూపిస్తున్నా. హైట్ వచ్చేసి 4 ఫీట్ల నుంచి 5 ఫీట్ల వరకు ఉన్నాయి. 4 ఫీట్లు అయితే ఉన్నాయి. ఇది మరీ చిన్నగా ఉంది, తక్కువ ఉంది. దీనికైతే రేట్ ఏం చెప్పలేడు. ఒకసారి చూడండి ఎట్లా ఉన్నాయనేది. బాగానే బర్రెలు వచ్చినాయి అన్న ఈరోజు అయితే వికారాబాద్లకు. మీకు నిదానం చూపిస్తున్నా చూడండి, బాగున్నాయా లేవా అనేది. దానికి 1,00,000 చెప్తుర్రు ఇప్పుడు పోయేదానికి. ఇగో ఇది జాఫరాబాద్ సంబంధించిందన్న. హైట్ కొంచెం తక్కువ అనిపిస్తుంది నాకు, కానీ అన్న పాలకైతే గ్యారంటీ ఇస్తున్నాడు. చూడండి, మూడో ఈతకు ఉందంట రెడీగా. పొదుగు మాత్రం జబర్దస్త్ ఉందన్న, వస్తుంది. 4.5 నుంచి 5 చెప్తున్నాడు, పాల గ్యారంటీ ఇస్తున్నాడు. ఇంకా డెలివరీ అయితే కాలేదు. హేయ్ ఇక్కడ మళ్ళీ చూపి నీ ముఖం ఫోటో తీస్తా దా. చూడండి అన్న, కాంటాక్ట్ నంబర్ ఇస్తా, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. తక్కువ తక్కువే వచ్చినాయి అన్న, అంటే తక్కువ రేట్లున్నాయే వచ్చినాయి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్లో పెడతా చూడండి, ఓకేనా. వాటికి సంబంధించిన దూడ పిల్లలు ఇలా ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ గేదెలతో పాటు అంటే బర్రెలతోని ఎడ్లు గిలంగా వస్తాయన్న. అంటే ఎడ్ల గిలంకి సంబంధించి మొత్తం పెద్ద మార్కెట్. చూడండి, ఎడ్లు గిలంగా ఫుల్ ఎడ్లు వచ్చినాయి ఈరోజు. అక్కడ మొత్తం ఉన్నాయి. తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వచ్చి చూసుకోండి అన్న. ఇది మరి ఇది కట్టలేనట్టు ఉంది నాకు తెలిసి, లేకపోతే ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది.